దేవుని బిడ్డలారా, ఈ దినము ద్వితీయోపదేశ కాండము 30:20 వచనాన్ని ధ్యానిద్దాం. నీ పితరులైన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఆయన ప్రమాణం చేసిన దేశంలో మీరు నివసించినట్లు యెహోవాయే నీ ప్రాణమునకును నీ దీర్ఘాయుష్నకును మూలమై ఉన్నాడు. కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉన్నాం, నిజంగా దేవుడు మన ప్రాణమునకు మూలమై ఉన్నాడు. మనం బ్రతుకుచున్నామంటే దేవుని కృపయే. ఒకవేళ మనము దేవుని కృప మన పైన లేకపోతే మనం బ్రతకడము చాలా కష్టం. దేవుని బిడ్డలారా, ప్రాణం ఎప్పుడు ఎక్కడ మరి ముగించిపోతుందో మనకు తెలీదు. కానీ దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, దేశంలో బ్రతుకున్నట్లుగా దేవుడు మన ప్రాణమునకు మూలమై ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కాబట్టి దేవుని ప్రేమించుడి, దేవుని వాక్యమును గైకొనుడి అని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే, నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లును జీవమును కోరుకొనుడి. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని హత్తుకొని జీవించినట్లు జీవమును కోరుకొనుడి అని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుని మార్గము జీవమై ఉన్నదని, ఆ జీవములో మనం నడవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనము దేవుని హత్తుకొని జీవించినట్లయితే దేవుని బిడ్డలారా, ఆయన మార్గంలో జీవమున్నదని, ఆ జీవము నిత్య జీవము మనకి ఇవ్వడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడని మనం మర్చిపోకూడదు. ఆయన మార్గం నడుచుటకు దేవుడు కృపనిచ్చునుగాక. ఆమేన్.